కావాలి కదా. బీహార్ వాళ్ళు నీకు శత్రువులుగా కనబడ్డప్పుడు, వాళ్ళ డిఎన్ఏ వేరేలా కనబడినప్పుడు నువ్వు ఎందుకు పోతున్నావు?
ఒక నిమిషం రామ్మూర్తి గారు 1 మినిట్. చరణ్ గారు
సార్
చెప్పండి. రామ్మూర్తి గారు ఏమంటున్నారంటే ఈయనకి ఏమవసరం Telangana CM Revanth Reddy బీహార్కి ఎందుకు వెళ్ళడం అని.
బీహార్ పోతే ఎందుకు పోతామండి, నాకు అర్థం కాదు. మన జాతీయ పార్టీ కాదు కాదు, జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అవును,
దేశం మొత్తం ప్రచారం చేస్తే telangana ముఖ్యమంత్రి స్టార్ క్యాంపెయినర్ ఆయన. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఎలక్షన్లో పోతాడు. ఇప్పుడు మరి అదేవిధంగా Prashant Kishor అన్నాడు, ఏమన్నాడు?
అలాంటప్పుడు డిఎన్ఏ గురించి ఎందుకు మాట్లాడాలి?
telangana మరి ఏ పార్టీ తరఫున ఓడిస్తాడు? వారు గతంలో ఆమ్ ఆద్మీ పార్టీ చేసిండు, టీఎంసీ చేసిండు, వైఎస్ఆర్సీపీ చేసిండు, భారతీయ జనతా పార్టీ చేసిండు, కాంగ్రెస్ పార్టీ చేసిండు, టీఎంసీ చేసి అన్ని డిఎంకే కూడా చేసిండు. మరి ఇప్పుడు వారు గతంలో జేడీయూలో వైస్ ప్రెసిడెంట్ గా రాష్ట్రంలో కొనసాగిండు, బీహార్ రాష్ట్రంలో. ఇప్పుడు జన్ స్వరాజ్ పార్టీ తనే పెట్టుకున్నాడు. మరి అప్పుడు అక్కడ ఎవరు ఓట్లు చీలుస్తా ఉన్నాడు? ప్రధానంగా ప్రతిపక్షాల ఓటే చీల్చే ప్రయత్నం. లేదంటే భారతీయ జనతా పార్టీ ఓడించే ఉద్దేశం ఉంటే తను ఎన్డీఏ అదేవిధంగా ఇండియా కూటమి మద్దతు ఇచ్చేవాడు, లేకపోతే ఆర్జేడీలో, లేకపోతే ఇంకో సిపిఎం పార్టీతో అదేవిధంగా పొత్తులో ఉండేవాడు. తను సొంతంగా పోటీ చేస్తూ ప్రతిపక్షాల ఓటు చేస్తూ భారతీయ జనతా పార్టీకి, జేడీయూకి, ఎందుకంటే జేడీయూ శిష్యుడుగా ఆయన నితీష్ కుమార్ గారి శిష్యుడుగా వైస్ ప్రెసిడెంట్ గా వారు గతంలో పనిచేసారు. అదే కాకుండా గతంలో జేడీయూ గెలుపు కోసం కూడా వారు కృషి చేసిన పరిస్థితి మనం చూసినాం. అంటే బీహార్లో ఎట్టి పరిస్థితుల్లో 14% మంది మాత్రమే నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నితీష్ కుమార్ ముఖ్యమంత్రి ఉండడాన్ని బీహార్ ప్రజలు ఒప్పుకోవడం లేదు. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో బీహార్లో గెలవాలని ఏకైక ఉద్దేశంతో ముందు పోయింది. ఎందుకంటే బీహార్లో ఓడిపోతే బీహార్లో ఉన్నట్టు జేడీయూ సంబంధించి 11 మంది ఎంపీలు, రేపు వాళ్ళు కాక మద్దతు ఉపసంహరించుకున్నా వాళ్ళు వేరే పార్టీ పోయినా కూడా ఏకంగా దేశంలో భారతీయ జనతా పార్టీ కూలిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏంటి మరి రకరకాల ఫ్యాక్టర్. అదే బీహార్లో ఓడిపోతే ఉత్తరప్రదేశ్ ఓడిపోయే అవకాశం ఉంది. ఉత్తరప్రదేశ్ ఓడిపోయిన తర్వాత చాలా నార్త్ స్టేట్ లో ఎలక్షన్ రాబోతా ఉన్నాయి. ఇప్పటికే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఓటు చోరీ గురించి పెద్ద ఎత్తున ప్రజలను అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నం, ఇప్పటికి కూడా 60 లక్షల ఓట్లు మనం బీహార్లో తీసేసిన పరిస్థితి మనం చూసినాం. కోటి ఓట్లు బీహార్, అదేవిధంగా మహారాష్ట్రలో యాడ్ చేస్తే 60 లక్షల ఓట్లు బీహార్లో తీసేసిన పరిస్థితి. కాబట్టి telangana ముఖ్యమంత్రి Revanth Reddy గారు, ఎందుకంటే గతంలో ఏ విషయమైనా జాతీయ స్థాయి అంశాల గురించి Revanth Reddy గారు ఎప్పుడూ మాట్లాడుతుంటాడు. ఎందుకంటే రాజ్యాంగం రద్దు చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది, సోషలిస్టు సెక్యులరిస్టు పదాలు తీసేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుందని, జనగణనలో కులగణన చేయాలని చెప్పేసి కేంద్రం మీద జంతర్ మంతర్ దగ్గర ధర్నా కావచ్చు, బీహార్ ఎలక్షన్ లో Revanth Reddy గారు స్టార్ క్యాంపెయిన్ ఉన్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ, అదే Prashant Kishor గారు కావచ్చు, నితీష్ కుమార్ గారు కావచ్చు, అదే ఎల్జేపీ సంబంధించి భారతీయ జనతా పార్టీ ఒకసారి ఏకంగా బాబాయితో పశుపతి పాశ్వాన్ గారితో పొత్తు పెట్టుకుని ఆయన కేంద్ర మంత్రి చేసి ఎల్జేపీని తనగా అయిపోయింది. ఈసారి చిరాగ్ పాశ్వాన్ గారు అప్పచెప్పి వారిని కేంద్ర మంత్రి చేసి వారితో పోటీ చేపించి జేడీయూని బలహీనపరిచే ప్రయత్నం చాలా రకాలుగా ఆ బీహార్ ప్రజలతో చూసి కాబట్టి బీహార్ ప్రజలు మేల్కొల్పే ప్రయత్నంలో భాగంగా telangana ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఎప్పుడు మాట్లాడుతుంటారు కాబట్టి తన ప్రమేయం ప్రభావం భారతీయ జనతా పార్టీ అదేవిధంగా బీహార్లో లేదు కాబట్టి ఏదైతే జన్ స్వరాజ్ పార్టీ అధ్యక్షుడు Prashant Kishor గారు telangana ముఖ్యమంత్రి Revanth Reddy గారు టార్గెట్ చేసే ప్రయత్నం, ఎందుకంటే నేషనల్ ఇష్యూలో చాలా ఇష్యూస్ మీద వారు మాట్లాడుతూ వాళ్ళు జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నల్లో సమాధానం భాగంగా మాత్రమే రేవంత్ రెడ్డి గారిని వచ్చేసారి మేము ఓడగొట్టబోతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఇట్లా బీహార్ ప్రజలను ఉద్దేశించి కావచ్చు, బీహార్ ఎలక్షన్ల గురించి ఇట్లా మాట్లాడిన అన్న సందర్భంగా మాత్రమే Prashant Kishor గారు మాట్లాడారు. Prashant Kishor కాదు, భారతీయ జనతా పార్టీ వచ్చినా, నరేంద్ర మోడీ వచ్చినా, లేదు ఇంకెవరు వచ్చినా telangana రాష్ట్రంలో చాలా మంది వచ్చిపోయారు. మొన్న ఎలక్షన్ మనం చూసిన 23 ఎలక్షన్లో నరేంద్ర మోడీ గారు వచ్చారు, అమిత్ షా గారు వచ్చారు. అదే కాక దేశంలో చాలా మంది ఎన్డీఏలో ఉన్న వాళ్ళు వచ్చారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కల్వకుంట్ల గారు అందరూ ప్రచారం చేసింది. మరి telangana రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అదే కాకుండా telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి గెలిచిన తర్వాత telangana రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని బాగాలేని ఆర్థిక పరిస్థితి 11 రోజుల నుంచి ఆర్బీఐ ఆధారపడి ఓడీలు తీసుకొచ్చి telangana రాష్ట్రాన్ని నడిపే పరిస్థితి నుంచి ఓడీలనే లేకుండా telangana రాష్ట్రంలో మొదటి తారీఖు జీతాలు ఇచ్చే పరిస్థితి కావచ్చు, telangana రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కూడా పునరుద్ధరించే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతాం. ఇక ఏమనంటే కమిషన్, ఎక్కడ కమిషన్ తీసుకురండి నాకు అర్థం కాక, ఏమైనా కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా దగ్గరే పైసలు లేక, ఈ పైసలు లేనప్పుడు బిల్లు లేకపోతే దాని కమిషన్ అని చెప్పేసి ఒక నేరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నంలో ప్రతిపక్షాలు ముందుకు పోతా ఉన్నాయి. సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్ పార్టీ బదనాం చేసే ప్రయత్నం. ఎందుకంటే సర్పంచ్ల సంబంధించి ప్రొసీడింగ్ లేకుండా వాళ్ళు పనులు చేసుకోని చెప్పి ప్రొసీడింగ్ లేకుండా పనులు చేసుకొని పోతే వాళ్ళు బిల్లు లేని పరిస్థితి. 1,10,000 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు పెండింగ్ బిల్లులు పెట్టిపోయాడు. అందులో ఉద్యోగులకు సంబంధించినటువంటి 9,000 కోట్ల రూపాయలు జీతభత్యాలకు సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా పోయిండు. అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించి 1,200 కోట్ల రూపాయలు, సర్పంచ్ 1,500 కోట్ల రూపాయలు, అదే కాకుండా ఫీజు రింబర్స్ సంబంధించి 5,500 కోట్ల రూపాయలు, సివిల్ సప్లై, ఇట్లా చెప్పుకుంటూ పోతే మొత్తం 1,10,000 కోట్ల రూపాయలు పేమెంట్లు అన్ని కూడా telangana రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం వదిలిపెట్టిపోవడంతో ప్రధానంగా ఇబ్బంది అవుతా ఉంది. అవన్నీ సర్దిద్దుకునే ప్రయత్నంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రయత్నం చేస్తుంది. ఇంతకన్నా నేనే కేసీఆర్ గారు మూడోసారి గెలిచి ఉంటే రాజపక్ష శ్రీలంక అధ్యక్షుడు తల్లి తరిమినట్టు తరిమేవారు. బంగ్లాదేశ్ లో పరిస్థితి చూసినా నేపాల్ పరిస్థితి వచ్చేది telangana రాష్ట్రంలో. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాస్తవ విషయాలు వివరించే ప్రయత్నం, ఖర్చు తక్కువ చేసుకుని ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నం. దానిలో భాగంగా హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ప్రాపగండ చేసి, మరి ఇవాళ హైడ్రా లేకపోతే 50 సెంటీమీటర్ వర్షం పడ్డప్పుడు హైడ్రా ప్రధానంగా హైదరాబాద్ ప్రజలు కావచ్చు, అదే కాకుండా రక్షించే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ ముందు పార్కులను, చెరువులను, సరస్సులను, అదే.